హాయ్ అండి అందరికీ, నా పేరు Santoshi. Welcome to Santhoshi crazy kitchen. So ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు గవ్వలు ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా సింపుల్గా స్వీట్ హౌస్లో తెచ్చుకున్నట్టు చాలా టేస్టీగా ఉండేలాగా మీకు చూపిస్తాను. సో ఈరోజు ఈ వీడియోలో అయితే గవ్వల్ని చాలా సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. మైదా పిండిని ఉపయోగించి నేను చేస్తున్నాను. సో 2 కప్పుల మైదా పిండికి కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. స్వీట్ అయినా సరే ఉప్పును యాడ్ చేయడం వల్ల చాలా టేస్టీగా కూడా వస్తాయి. సో దీంట్లోకి నేను కొద్దిగా వంట సోడాను కూడా యాడ్ చేశాను. దీంట్లో నెయ్యిని వేడి చేసి దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్లంతా నెయ్యిని అయితే యాడ్ చేశాను. మొత్తం కలిసేలా కలిపిన తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా ముద్దలా వచ్చేలా తడుపుకోవాలి పిండిని. సో ఇది ఒక అరగంట సేపు నేను మూత పెట్టేసి సైడ్కి పెడుతున్నాను. ఈ విధంగా నానితే పిండి అనేది కరెక్ట్గా పొంగినట్లు వస్తుంది. సో దీన్ని అయితే నేను మళ్ళీ ఒకసారి పిండిని కరెక్ట్గా కలిసేలా కలిపేసిన తర్వాత చిన్న చిన్న ఉండల్లాగా చేస్తాను. ఈ విధంగా చిన్న చిన్న ఉండలు చేసుకొని అన్నీ ఒక సైడ్కి పెట్టేసుకొని గవ్వల్ని రెడీ చేసుకోవచ్చు. సో నేనైతే ఈ విధంగా చిన్నగా చేశాను, మరీ పెద్దగా చేస్తే పిండి పిండిలాగా వస్తాయి. సో ఈ విధంగా గవ్వల పీట అయితే దొరుకుతుంది బయట. దానికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసిన తర్వాత మనం ఈ వీడియోలో చూపించినట్టు బొటివనేలతో ఈ విధంగా చేస్తే వస్తాయి. సో నేను అన్నీ ఇదే విధంగా చేసి నేను సైడ్లో ప్లేట్లో పెట్టాను. డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ని అయితే తీసుకుంటున్నాను. సో ఆయిల్ అయితే కరెక్ట్గా వేడైన తర్వాత స్టవ్ని కొద్దిగా సిమ్లోకి మార్చుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవచ్చు. సో ఇదేంటి అంటే ఎక్కువ వేసినా అంటుకుపోవు అనమాట ఆయిల్లో. కొంచెం సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే మనకి దోరగా గోల్డెన్ కలర్లో వస్తాయన్నమాట. సో ఈ విధంగా ఫ్రై చేసుకుంటేనే మనకి గవ్వలు కరకరలాడుతూ వస్తాయి. మనము హైలో పెట్టేసి స్టవ్ స్పీడ్గా అయితే కదా అన్నట్టు చేసినాం అనుకో అంత టేస్టీగా అయితే రావు, పిండి పిండిగా ఉంటాయి. సో మీడియం ఫ్లేమ్లోకి చేంజ్ చేసుకొని స్టవ్ని ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఇదే విధంగా ఫ్రై చేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. మరొక గిన్నెని తీసుకొని దాంట్లోకి 1 కప్పు బెల్లాన్ని వేడి చేసుకోవాలి. దాంట్లో అరకప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇది పాకం వచ్చేలాగా మీడియం ఫ్లేమ్లోకి స్టవ్ని మార్చుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదైతే ఈ విధంగా బెల్లం అయితే తీగ పాకం వచ్చేలా చూసుకోవాలి. సో ఈ వీడియోలో చూపించినట్టు తీగ పాకం వస్తే కరెక్ట్గా సరిపోతుంది. నేను ఇంతకుముందు ఫ్రై చేసి పెట్టిన గవ్వల్ని అయితే మొత్తం దీంట్లో యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత మొత్తం గవ్వలకి బెల్లం పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత స్టవ్ అయితే ఆపేసుకోవాలి. ఇప్పుడు ఆపిన తర్వాత మొత్తం బెల్లం గవ్వలకు పట్టిన తర్వాత దీంట్లో కొద్దిగా నెయ్యిని అయితే వేడి చేసి వేసుకోవాలి. గవ్వలు అనేది అతుక్కోకుండా వస్తాయి. సో బెల్లం అయితే అతుకుతుంది కాబట్టి కంపల్సరీ నెయ్యిని యాడ్ చేసుకోండి. సో ఈ విధంగా 2 స్పూన్ల నెయ్యిని యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసి కొద్దిగా చల్లారిన తర్వాత తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. మనకు 15 డేస్ వరకైనా నిల్వ ఉంటాయి. పిల్లలకి స్కూల్కి స్నాక్స్ లాగా చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో చాలా హెల్దీ కూడా, బెల్లంను ఉపయోగిస్తున్నాం కాబట్టి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.